స్తోత్రములు. ఇక్కడ కూడుకొచ్చిన దేవుని బిడ్డలైన మీ అందరికీ నా వందనాలు. ఆత్మీయ బిడ్డలైన మీ అందరికీ నా వందనాలు. ఆత్మీయ దైవజనులకు దైవజనురాలకి మా వందనాలు. మాది కేసరపల్లి, గన్నవరం దగ్గర. మాకు ఒక నెల రోజుల క్రితం నుంచి ఇంట్లో ఆర్థికంగా, అనారోగ్యపరంగా, వాహనాల పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. మా ఆవిడికి, మా ఆవిడ పేరు విజయ. మా ఆవిడికి అంతకుముందు ఒక నాలుగు సంవత్సరాల క్రితం ముక్కుకి కండ పెరిగిందని ఆపరేషన్ చేయించాను. అప్పుడు ఒక డెబ్బై ఎనభై వేలు దాకా ఖర్చు అయింది. మరలా ఆమెకి అదే ప్రాబ్లం రిపీట్ అయ్యి ఆపరేషన్ చేయాలన్నారు. ఈసారి ఎనభై వేలు లక్ష రూపాయల దాకా ఖర్చు అవుద్దని డాక్టర్లు చెప్పారు. సిటీ స్కాన్ అయినా తీపిస్తే ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితి. నాకేమో నాలుగు నెలల క్రితం నుంచి కిడ్నీలో స్టోను యూరిన్ పైపులోకి జారి స్టక్ అయిపోయి నాకు ఇబ్బందిగా ఉంటుంది. అది పడిపోయే స్థితిలో ఉంది కానీ పడట్లేదు, ఆపరేషన్ చేయాలంటున్నారు. ఆపరేషన్ చేయించుకుంటేనేమో ఇంట్లో నేను ఒక్కనే చేసుకురావాలి. నేను ఒక్కనే వాహనం తోలడానికి కానీ మాకు లారీ ఉంది, రెండు లారీలు ఉన్నాయి. మా నాన్నగారు ఒక వాహనం, నేను ఒక వాహనం తోలుతాను. డ్రైవర్లు ఎవరు ఉండరు మాకు. వాటి పరంగా ఇబ్బంది పడతాం. ఆపరేషన్ కాదు, అది మామూలుగా పడిపోతే బాగుంటుందని నేను అట్లా ఆగుతున్నాను. మా తమ్ముడు వాహనం ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు దుర్గాపురం గన్నవరం సమీపంలో పొద్దున్నే లోడ్ వేసుకుని వెళ్తుండగా వాహనం ఆటోమేటిక్గా రన్నింగ్లో ఫైర్ అయిపోయింది. క్యాబ్ని ఇంజిన్ మొత్తం కాలిపోయాయి. ఇంట్లో ఈ సమస్యలన్నీ చుట్టుముట్టేసరికి ఏంటి ప్రభువా మాకని ఈ పరిస్థితిని దేవునితో ప్రార్థించుకున్నాగా మా అత్తయ్య గారు, అయ్యా ఇట్లా ఆగిరిపల్లి దావీదు అయ్యగారితో ప్రార్థన చేసుకుందాము, దేవుడు మేలు చేస్తాడు అని చెప్పారు. అయ్యగారికి ఫోన్ చేసి ఇదే పరిస్థితి అని అయ్యగారితో చెప్పినప్పుడు అయ్యగారు ఇంత దూరం నుంచి అయినా సరే ఇబ్బంది పడకుండా వచ్చారు. వచ్చి మా కుటుంబంలో ప్రార్థన చేశారు. మా ఆవిడికి ప్రార్థన చేసిన అదే రోజు ఆ రోజునే ఒక గంటకి మా ఆవిడికి ఉన్న ఇబ్బంది, ఒంట్లో ఉన్న సమస్యలు, నొప్పులు అన్ని ప్రాబ్లమ్స్ నయమైపోయాయి. తర్వాత రెండు రోజులకి ఆమెలో ఉన్న నీరసం, ఆ ముక్కు సమస్య ఇదేం లేకుండా మొత్తం ఇబ్బంది లేకుండా అయిపోయింది. తర్వాత రెండు రోజులు అయిన తర్వాత నాకు కిడ్నీలో స్టోన్ ఉందని ప్రార్థన చేయించుకున్నప్పుడు నైట్ పూట అయ్యగారు ప్రార్థన చేసి ఏసు రక్తం రెండు చుక్కలు గ్లాస్ నీళ్ళలో కలుపుకొని తాగమన్నారు. ప్రార్థన చేశారు. రెండో రోజు సాయంత్రం కల్లా ఆ రాయి పడిపోయింది. దేవుడు నా పట్ల ఆపరేషన్ లేకుండా కార్యం చేశాడు. మా తమ్ముడు వాహనానికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయింది. మేము కనీసం ఒక పది రోజుల మంచి ఆ ఇన్సూరెన్స్ గురించి తిరుగుతూ ఉన్నాము. దానికి ఒక ఎనభై వేలు పైనే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశారు. దానికి చాలా వరకు మా తమ్ముడు సేవ్ అయినట్టే. దేవుడు ఈ ఇలా ఈ విధంగా దైవజనుల ద్వారా ఆయన ఉండి మా కుటుంబం పట్ల చాలా మేలులు చేశారు. ఈ సాక్ష్యం చెప్పుకుంటాక నేను కేసరపల్లి నుంచి ఇక్కడికి వచ్చాను. ఆయన చేసిన మేలుల్ని ఎన్నటికీ మర్చిపోకూడదు.
ఆయన మనం పొందిన కార్యాల వలన, సాక్ష్యం వలన ఆయన మహిమ పొందాలి. దాని గురించి మేము దూరం వచ్చాము. దేవుడు ఇంకా మాకు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి ఎదుర్కోగలం, ఇబ్బంది లేదు. సాతాను చేసే వెనకమాల ఉండే ఈ క్రియల వల్ల ఈ మనకు ముందుకు వెళ్ళలేని పరిస్థితి. ఆర్థికంగా కొంచెం సమస్యలు ఉన్నాయి, ప్రార్థన చేయండి. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.
హల్లెలూయా. ప్రార్థన చేసిన ప్రార్థన చేసిన రెండు రోజులకే ఆయన కిడ్నీలో ఉన్న రాళ్ళు దేవుడు తొలగించాడు. దేవుని బిడ్డలారా, నేను అక్కడికి వెళ్ళి చెప్పాను, యా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు, మీరు విశ్వాసం ఉంచండి దేవుని యందు, దేవుడు మంచి కార్యం చేస్తాడని దేవుడు చెప్పి ప్రార్థన చేశాను అంతే. ఒకరోజు నైట్ నాకు ఫోన్ చేసి, అయ్యా బాగా నొప్పి వస్తుంది అయ్యా ప్రార్థన చేయండి అంటే, నేను ప్రార్థన చేసి ఏసు రక్తం రెండు చుక్కలు వేసుకొని గ్లాసులు వేసుకొని తాగు, దేవుడు కార్యం చేస్తాడన్నా. ఆ నేను ఆదివారం రోజు ప్రార్థన చేశాను, సోమవారం సాయంత్రం రెండు రాళ్ళు పడిపోయినాయి. హల్లెలూయా, దేవునికే మహిమ కలుగును గాక. ఆ రాళ్ళు ఒకసారి చూపు ఇట్రా.